స్వభావాన్ని బట్టి ఆ రాసులు మనం మార్పులు చేసుకుంటూ ఉంటే, చిన్న చిన్న మార్పులు చేయటం వలన లైఫ్ ఎంత బ్యూటిఫుల్గా ఉంటుంది, వాళ్ళు ఎంత చక్కటి లైఫ్ని లీడ్ చేయగలరు అనేది వివిధ రాసుల వారికి వివరిస్తూ ఉన్నారు. ఇక కుంభరాశి వారికి వచ్చాం. కుంభరాశి వారికి ఏంటంటే పాపం అన్ని సమస్యలు, కుటుంబంలో సమస్యలు, ఆర్థికంగా సమస్యలు, ఇన్ని ఇన్ని విషయాలు చెప్తూ ఉన్నారు. నిజంగా ఇన్ని సమస్యలు ఉంటాయా ఈ షష్టగ్రహ కూటం వలన? లేదా వాళ్ళు ఏమన్నా చిన్న మార్పులు చేసుకోవడం వల్ల, వాళ్ళ వ్యక్తిత్వంలో చిన్న చిన్న మార్పులు చేసుకోవడం వలన నిజంగా హ్యాపీగా లైఫ్ ఉంటుందంటారా? ఒకవేళ ఈ గ్రహ కూటం వలన, ఈ షష్టగ్రహ కూటం వలన ఈ ప్రమాదాల్లో చిక్కుకునే అవకాశాలు ఉంటే దాన్ని ఓవర్కమ్ చేయాలంటే ఎన్ని రోజులు ఈ ప్రెడిక్షన్ తీసుకోవాలి, ఏమిటి దానికి సంబంధించి చెప్పండి.
కుంభరాశి వాళ్ళకి ద్వితీయ భావంలో షష్ఠగ్రహ కూటమి, కుంభము మీనం ద్వితీయ భావం. అంటే ద్వితీయ భావము అంటేనే మనము జ్యోతిష్ శాస్త్ర ప్రకారంగా రాశి రీత్యా మనం చూసుకుంటే గోచార ఫలం కాబట్టి వాళ్ళకి ధనస్థానము, వాక్స్థానము, వ్యవహార స్థానము, కొంచెం మేనేజ్మెంట్ లాంగ్వేజ్ చెప్పాలంటే ఐక్యూ, స్టూడెంట్స్కి అయితే ఐక్యూ లెవెల్స్ గురించి మాట్లాడతారు.
ఎక్కువనా?
ఈ షష్ఠగ్రహ కూటమి, అందులో రాశ్యాధిపతి కూడా వాళ్ళకి ధనస్థానంలో భావంలో ఉంటాడు.
యాక్చువల్గా వాళ్ళు ఏళ్ళనాటి శని కూడా నడుస్తుంది కదా కుంభరాశి వారికి.
ఎల్నాటి శని నడుస్తుంది. అయితే వాళ్ళకి కుంభరాశి వాళ్ళకి మీరు అన్నారు కదా, వాళ్ళు అన్ని రకాల సమస్యలు, వాళ్ళకి కుటుంబ, ఆర్థిక అన్ని రకాల సమస్యలు అని చెప్పారు. వాళ్ళకి కుంభరాశి వాళ్ళల్లో వాళ్ళ experimental scientific experiments on their own self, వాళ్ళ చేసే పనులు ఆలోచనలు అన్నీ కూడా అది వాళ్ళకే అర్థమవుతాయి ఎక్కువగా. అంటే ఒక మేధావి, ఒక పిచ్చోడు ఎవరికి అర్థం కాడని చెప్తారు చూసారండి. ఒక జీనియస్ పర్సన్ కూడా ఎవరికి అర్థం కాడట, ఒక పిచ్చోడు కూడా ఎవరికి అర్థం కాడట. సో 10 మందిలో 6 కుంభరాశి వాళ్ళు ఇట్లా కనిపిస్తారు. కారణం ఏంటంటే వాళ్ళల్లో వాళ్లే కర్తలాగా ఉంటాడు, వాళ్లే క్రియలు ఆచరిస్తారు, వాళ్లే ఆ కర్మఫలాన్ని కూడా వాళ్ళు ఇంట్రాస్పెక్షన్ చేసుకుంటారు. ఈ కుంభరాశి వాళ్ళ ఒక వీక్ పాయింట్ ఏంటంటే వీళ్ళకి జీవితంలో వీళ్ళది ఏదన్నా కోరికలాగానే తీసుకుంటారు దేన్నైనా. అంటే they consider everything as a desire. మనం ప్రతి పనిని మనం డిజైర్ లాగా తీసుకోం కదా.
ఓకే,
సో వీళ్ళు ప్రతి పనిలో కూడా ఆ సూక్ష్మ బుద్ధి, వాళ్ళు అనుకున్నది జరిగిపోవాలి, చేసేయాలి అనే దాంట్లో వీళ్ళకి ఎక్కువగా ఎంతూజియాజం కన్నా ఎంతూజియాజం ఎక్కువ ఉంటుంది.
ఉంటుంది.
ప్లానింగ్ ప్రొసీజర్ కన్నా వీళ్ళకి ఎంతూజియాజం ఎక్కువ ఉంటుంది. కారణం ఏంటి అంటే వీళ్ళకు ఉన్నటువంటి యాంగ్జైటీ ఇష్యూస్ ఒకటి, ఈ ఎంతూజియాజం అని చెప్పారు చూడండి, ఈ ఎక్సైట్మెంట్, ఎంతూజియాజం ఉంటుంది ఎక్కువ, బాడీ మైండ్ కోఆర్డినేషన్ రిలేటెడ్. ఈ లక్షణాల వల్ల వీళ్ళు దేన్నైనా ఫస్ట్ మనం పని స్టార్ట్ చేసేద్దాం అని కొంచెం ఇన్ఫర్మేషన్ తీసుకొని దాన్ని అల్లుకుంటూ వెళ్ళిపోయేటువంటి స్వభావం ఉంటుంది. ఈ ప్రాసెస్లో వీళ్ళు జర్నీ స్టార్టింగ్ చేసేటప్పుడు వీళ్ళు ఒక్కళ్ళుగా స్టార్ట్ చేస్తారు మేడం. వీళ్ళు ఎందుకంటే ఒక లైన్ రాసి ఉంటుంది వీళ్ళ గురించి జ్యోతిష్ శాస్త్రంలో ఏంటంటే they are dispassionate people అని రాసి ఉంటుంది. డిస్పాషనేట్ అంటే వీళ్ళు ప్యాషన్ అంటే మనం అందరితో కలిసిపోయే ఒక passion, social relation, personal relation ఉంటుంది. వీళ్ళు ఎప్పుడు వాటి నుంచి వైరాగ్యంతో బయటకు వచ్చేస్తారు, ఎప్పుడు కలుస్తారు అన్నది మాత్రం అసలు తెలియదు. వీళ్ళు నీళ్ళల్లో ఉండి నీళ్ళు అంటుకోకుండా ఉంటే ఎలా ఉంటుంది, మనం అన్ని రిలేషన్స్లో ఉంటారు, అందరితో ఉంటారు, కానీ అందరితో కలిసినట్టు ఉండరు. అంటే ఒక వైరాగ్య ధోరణి లేదా ఒక డిస్కనెక్టివిటీ అన్నది వీళ్ళ బిహేవియర్లో, వీళ్ళ థింకింగ్లో మీకు రెగ్యులర్గా కనిపిస్తుంది.
ఓకే.
సో కాబట్టి వీళ్ళు చిన్నప్పటి నుంచి కూడా వీళ్ళు ఎంత discipline, sensitive and hyper active ఉంటారు. ఎట్ the same time వీళ్ళు కంప్లీట్లీ వీళ్ళు చేసే పనులు, వీళ్ళ ప్లాన్స్, ప్రొసీజర్స్ కానీ వీళ్ళు జనరల్గా ఎవరితో షేర్ చేయరు. They work individually. వాళ్ళలో వాళ్ళు ఆలోచించుకొని ప్రణాళిక వేసుకొని ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత వాళ్ళు ఆ పని ఎవరి కోసం ఆపరు వాళ్ళు. అది ఆర్థిక విషయాలు కావచ్చు, ఎందుకంటే ఇప్పుడు ధనస్థానంలోనే ఉంది కాబట్టి అక్కడ ఆర్థిక విషయాలు కావచ్చు, కుటుంబపరమైన విషయాలు కావచ్చు. కానీ వీళ్ళల్లో ఉన్నటువంటి ఇంట్రాస్పెక్టివ్ నేచర్ మిగతా ఏ సైన్లో కూడా అంత కనపడదు. అంటే వీళ్ళు ఒకవేళ లైఫ్లో ఏదన్నా మనం తొందరపాటుతనం, వీళ్ళు అన్ని తొందరపాటుతనంతోనే నేర్చుకుంటారు మేడం. వీళ్ళు పైకి చూడ్డానికి చెప్పా కదా ఒక డిస్పాషనేట్ పర్సనాలిటీ ఇలా కనిపిస్తారు, కానీ లోపల విపరీతమైన భావోద్వేగాలు ఉంటాయి, బయటకి వ్యక్తపరచరు, అది ఎక్స్ప్రెస్ చేయరు అసలు వాళ్ళు. వాళ్ళని మీరు మెడగోసినా కానీ వాళ్ళ మీకు ఆ విషయాలు తెలియడం చాలా కష్టం వీళ్ళకి.
ఓకే.
అంత డీప్ ఇంట్రోవర్ట్స్ వాళ్ళు. ఎంతో పరిచయం ఉండి జీవిత భాగస్వామితో కూడా వీళ్ళు పూర్తిగా సరెండర్ అయిపోయి వాళ్ళే సర్వస్వమైనటువంటి ఓపెన్నెస్ అనేది మీరు కుంభరాశి నుంచి ఎక్స్పెక్ట్ చేయలేరు.
పూర్తిగా అన్ని విషయాలు షేర్ చేసుకోరు. ఓకే.
సో వీళ్ళ డెసిషన్ మేకింగ్ ఎట్లా ఉంటుంది అంటే మాత్రం వీళ్ళు చాలా సందర్భాల్లో వీళ్ళ డెసిషన్స్ అన్నీ కూడా ప్రణాళికని బేస్ చేసి, ప్లానింగ్ని బేస్ చేసుకుని ఉండదు. ఎక్కువగా వాళ్ళ చెప్పా చూడండి, desire, passion to become rich, to become successful, ఇవి ఉంటాయి చూడండి back of the mind. They are more psychological, rational కాదు, they are more psychological. Rational అంటే ఏంటంటే మీరు you have to consider so many factors, so many things you have to accept, so many things you have to deny certain times.
ఓకే.
But వీళ్ళు ఏంటంటే వీళ్ళు ముందుగానే ఏర్పరచుకున్నటువంటి భావాలు, ఊహలు, ఒక డ్రామాటిక్ ఒక డ్రామాని ఒక డైరెక్టర్ ఎట్లయితే విజువల్గా చూపిస్తాడో వీళ్ళు అదే అనుకుంటారు అనమాట. నేను ఇలా ఊహించాను, ఇలా జరుగుతుంది అనేటువంటి ఒక ఆలోచనతోని ఆ టైంలో వాళ్ళు ఎంత మొండిగా అయిపోతారంటే, అదే వాళ్ళలో ప్రపంచానికి నచ్చని లక్షణం ఏంటంటే ఒక్కసారి వాళ్ళు ఆ నిర్ణయం తీసుకొని ఆ ప్లాట్ఫామ్ మీదకి వచ్చారనుకోండి, దూరదృష్టే ఉండదు అసలు.
ఇలాగే జరగాలి.
అసలు దూరదృష్టి ఉండదు. మకర రాశి వాళ్ళకు ఉన్న దూరదృష్టిలో వీళ్ళకి సగం కూడా ఉండదు. వీళ్ళకి ఎంతసేపు అనమాట, ఏదో చేసేయాలి, అయిపోవాలి. రెండోది వీళ్ళకి ఒక్కసారి నిర్ణయం తీసుకునే వరకు వీళ్ళకి సహనం వీళ్ళు టాలరెన్స్ ఉండదు వీళ్ళకి.
ఓకే.
ఎంత తొందరగా అయిపోతుందో అయిపోవాలి అంతే. అదే వీళ్ళు యుద్ధాల్లో ఉన్నారనుకోండి, ఫస్ట్ మిజైల్ రెడీగా ఉంటుంది వీళ్ళ చేతిలోంచి వెళ్ళిపోవడానికి.
<chuckles> ఓకే.
వీళ్ళు ఓపిక ఉండదు, సహనం ఉండదు, అంతా అయిపోవాలి అంతే. ఎట్లా ఏదన్నా చేసి సోషల్ నార్మ్స్ బ్రేక్ చేసైనా, కండిషన్స్ బ్రేక్ చేసైనా మనం అనుకున్నది సాధించాలి.
రైట్. ఓకే.
సాధించాలి అన్నదే మీకు వీళ్ళ జీవితంలో కనిపిస్తుంది మేడం. సాధించే క్రమంలో నువ్వు ఏం చేస్తున్నావు, ఏం ప్రణాళిక చేస్తున్నావు అన్నది మీకు ఎక్కువ క్లారిటీ ఉండదు. కానీ వీళ్ళు చేయడానికి ఎప్పుడు రెడీగా ఉంటారు అనమాట.
రైట్.
ఒక ఆర్మీ సోల్జర్ దగ్గర అన్ని వెపన్స్తో రెడీగా ఉంటాడు. కానీ అటు అతని టార్గెట్ ఏంటి, గోల్ ఏంటి అన్న విషయంలో క్లారిటీ కన్నా ఎక్కువగా ఆ ఎంతూజియాజం ఎక్కువ ఉంటుంది. ఈ ఎంతూజియాజం వల్ల వీళ్ళు కొంత డబ్బులు చాలా మటుకు వీళ్ళు పార్ట్నర్స్తోని డివైడ్ అయిపోవడం. కారణం ఏంటంటే అంత లోతుగా దేన్ని పరిశీలించకపోవడం, కొంచెం సూపర్ఫిషియల్గా ఉండడం. అంటే ఫైనాన్షియల్ మ్యాటర్స్లో నాకు తెలిసి కుంభరాశి వాళ్ళు ఫైనాన్షియల్ మ్యాటర్స్లో అంత దిట్ట కాదు. తులారాశిలాగా, ధనురాశిలాగా, కన్యారాశిలాగా వీళ్ళంతా ఎక్స్పర్ట్స్ కాదు వీళ్ళు. బట్ ఏంటంటే వీళ్ళు చాలా ఎనర్జీతోని, చాలా ఎంతూజియాజంతోని ఒక పర్ఫెక్షన్ క్వాలిటీ ఇన్ బిజినెస్ అన్నది వీళ్ళు బాగా మెయింటైన్ చేస్తారు వీళ్ళు.
క్రియేట్ చేసుకుంటారు.
ఈ లక్షణాలు వీళ్ళలో అవుట్ స్టాండింగ్ ఉంటాయి. కాబట్టి చాలామంది వీళ్ళల్లో వీళ్ళు వర్క్ చేసేటప్పుడు మీకు ఒక హానెస్టీ కనిపిస్తుంది. సో చాలామంది బిజినెస్ ఇన్వెస్టర్స్ కూడా, పార్ట్నర్స్ కూడా వీళ్ళతోని మర్జ్ అవ్వాలంటే వీళ్ళకి కలవడానికి, ఇష్టపడడానికి వీళ్ళ వ్యక్తిత్వమే కారణం ఉంటుంది.
రైట్. సో ఎలాంటి విషయాల్లో మార్పులు చేసుకోవడం వల్ల వాళ్ళ లైఫ్ బ్యూటిఫుల్గా ఉంటుంది? ఇప్పుడు అందరూ చెప్తున్నట్టుగా వీళ్ళకి నిజంగానే ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉందా? కుటుంబ నేపథ్యంలో కానివ్వండి, ఇటు ధన ప్రకారంగా కానివ్వండి, ఫైనాన్షియల్గా చాలా స్ట్రగుల్స్ ఉంటాయి అన్నట్టుగా చెప్తున్నారు. నిజంగా అలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయా? వాళ్ళు ఎలాంటి విషయాల్లో మార్పులు చేసుకోవాలి? అండ్ వాళ్ళకి ఏ రంగం బాగా కలిసి వస్తుంది? మరి ఇంత ఇంట్రోవర్ట్స్ కాబట్టి ఏ రంగం బాగా కలిసి వస్తుంది చెప్పండి.
ఇప్పుడు 3 రోజులైతే పంచగ్రహ కూటమి అవుతుంది, షష్టగ్రహ కూటమి. సో కాబట్టి దీని ప్రభావాన్ని వాళ్ళు మనసులో పెట్టుకోవడమే అసలు ఫస్ట్ వాళ్ళు చేయకూడని పని. ఫస్ట్ వాళ్ళు ఏం చేయకూడదు అన్నారు కాబట్టి మార్చుకోవాల్సింది కూడా చెప్తున్నాను.
ఓకే.
వాళ్ళు ఫస్ట్ దీన్ని పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం లేదు. బట్ ఇన్ జనరల్ నేను చెప్పేది వాళ్ళకి ఎటర్నల్ ఫ్యాక్ట్, అంటే జీవితకాలం పనికొచ్చేది.
ఓకే.
అది 15 సంవత్సరాల పిల్లవాడైనా, అమ్మాయి అయినా, అబ్బాయి అయినా, 70 సంవత్సరాల వృద్ధుడైనా ఈ లక్షణాలు పనిచేస్తాయి.
అదే వర్తిస్తుంది.
సో కుంభరాశి వాళ్ళల్లో చాలా భయంకరంగా చెప్పేటువంటి ఒక నెగిటివ్ క్వాలిటీ ఏదంటే వాళ్ళు ఎవరికి అర్థం కానటువంటి భావజాలంతో ఉంటారు, వాళ్ళకు తోచిందే చేస్తారు, వాళ్ళ నిర్ణయాల్లో చాలా మొండిగా ఉంటారు, అసలు ఫ్లెక్సిబిలిటీ ఉండదు వాళ్ళకి. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం చెప్తున్నారు ఒకదానికొకటి సంబంధం ఉండదు. వాళ్ళకి నచ్చిందంతా చేసుకుంటూ పోతారు. ఒక 100 కోట్ల ఆస్తి జూదంలో కోల్పోయిన వాళ్ళు కూడా ఈ కుంభరాశిలో వాళ్ళు ఉన్నారు.
ఓకే.
ఫిలిం ఇండస్ట్రీలో అయితే అసలు సర్వం కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. సో వీళ్ళకి కొంచెం వ్యసనాలు కూడా ఉంటాయి మేడం.
ఈ కుంభరాశిలో పుట్టిన వాళ్ళకి నేను చెప్పా చూడండి, వీళ్ళకి ఒక డిజైర్ ఉంటుంది వీళ్ళ జీవితంలో, ఒక డిజైర్ కాన్షియస్ అంటారు వీళ్ళని. ఈ డిజైర్ అచీవ్ చేసే ప్రాసెస్లో వీళ్ళు చాలామంది ఈ కుంభరాశిలో వాళ్ళు కొన్ని కొన్ని వ్యసనాలకు కూడా వీళ్ళు ఎడిక్ట్ అయిపోతారు. అందుకే ఈ లక్షణాలన్నీ మీకు ఎప్పుడు తెలుస్తాయంటే కొంచెం వీళ్ళు ఏజ్ వచ్చిన తర్వాత, ముఖ్యంగా ఈ బిట్వీన్ 40 to 50 మధ్యలో ఇట్లాంటి ఎక్స్పెరిమెంట్ చేసే ఛాన్స్ ఉంటుంది. సో వీళ్ళకి పర్సనాలిటీ వైజ్ కూడా ఒక సజెషన్ ఏంటంటే వీళ్ళకి మూడ్ స్వింగ్స్ ఉంటాయి. వీళ్ళకి కుంభరాశి వాళ్ళకి, మకర రాశి వాళ్ళకి, ప్లస్ ఈ కర్కాటక రాశి వాళ్ళకి మూడ్ స్వింగ్స్ ఉంటాయి. ఈ మూడ్ స్వింగ్స్ వల్ల ఏంటంటే వీళ్ళు ఒక్కోసారి స్ట్రాంగ్ మూడ్లో ఉన్నప్పుడు తీసుకునే నిర్ణయము అదే ఒక వీక్ మూడ్లో ఉన్నప్పుడు ఆ నిర్ణయం మీద మళ్ళీ వీళ్ళు మార్పులు చేర్పులు చేసుకుంటారు.
ఓకే.
సో వీళ్ళు మూడ్ బాగోలేనప్పుడు లేదా మూడ్ బాగున్నప్పుడు వీళ్ళ యొక్క మానసిక పరిస్థితి కూడా వీళ్ళు ఒకవేళ బిజినెస్లో ఉంటే వీళ్ళ బిజినెస్ పార్ట్నర్స్కి అడ్వాంటేజ్ కూడా అవుతుంది. వీళ్ళని మోసం చేయడానికి లేకపోతే వీళ్ళని మిస్గైడ్ చేయడానికి కల్పించిన వాళ్ళు అవుతారు.
అవకాశం కల్పించిన వాళ్ళు అవుతారు.
ఇంకొక పాయింట్ వీళ్ళు మెరుగుపరుచుకోవాల్సింది ఏంటంటే they must learn to be very transparent. వాళ్ళలో ఎంత హానెస్టీ ఉంటుందో అంత ఎక్స్ట్రావర్ట్ నేచర్ మీకు కనపడదు.
ట్రాన్స్పరెంట్గా ఉండాలి.
అది అవసరం లేదు అది అనుకుంటారు. కానీ వాళ్ళు చాలా సందర్భాల్లో ఆ ఇంట్రోవర్ట్ నేచర్ వల్ల, ఆ ల్యాక్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ వల్ల చాలా సఫర్ అవుతారు వాళ్ళు. దానివల్ల ఏమవుతుందంటే మీరు ఎప్పుడైతే లోపల భావాన్ని వ్యక్తపరచరో, అణుచుకుంటారో, the tendency leads to mood swings as well as depression, high possibilities.
okay.
So కుంభరాశి వాళ్ళు చాలా మటుకు ముఖ్యంగా 50 సంవత్సరాలు ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళైతే ఇప్పుడు ఇంకా ఎర్లీగా చెప్పొచ్చు, కానీ ఈ మూడ్ స్వింగ్స్, డిప్రెషన్ లక్షణాలు వాళ్ళకి డిఫాల్ట్ ఉంటాయి.
ఓకే.
సో వాళ్ళకి సూటబుల్ ప్రొఫెషన్స్ ఏదైనా అంటే నేను తప్పకుండా సైన్స్ అండ్ టెక్నాలజీకి వాళ్ళు సూపర్. ఎందుకంటే ఒక కుంభరాశి వాడిని మీరు గుర్తుపట్టాలంటే వాడు ఫస్ట్ ప్రశ్నిస్తాడు. నేను ఇప్పుడు పరిచయం అనుకోండి, నేను ఎందుకు నమ్మాలి, ఈ సబ్జెక్ట్కి ఆథెంటిసిటీ ఏంటి, ఏ యూనివర్సిటీ ఇచ్చింది, నువ్వు ఎందుకు చేసావు, నీ రీసెర్చ్, ఇది ఫస్ట్ యాంటీ అంటే మీ కోపం వచ్చేలాగా మాట్లాడతారు. మనం ఎప్పుడైతే మాట్లాడుతూ ఉంటామో డిస్కషన్లకి ఒక స్టేజ్ వచ్చిన తర్వాత వాళ్ళు కనెక్ట్ అవుతారు.
రైట్.
సో వీళ్ళు సైంటిఫిక్ పర్సెప్షన్ అన్నది వీళ్ళకి డిఫాల్ట్ ఉంటుంది. మోర్ దాన్ బిజినెస్ వీళ్ళు ఇన్నోవేటివ్ క్రియేటివ్ ఫీల్డ్లో ఉంటే బెస్ట్ వీళ్ళకి.
సో కుంభరాశి వారు కూడా అంత కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు. వీడియోలు చూసి చాలామంది కంగారు పడుతూ ఉంటారు. కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు. మీరు మార్పు చేసుకోవాల్సిన విషయాలు ఏంటి, కాస్త ట్రాన్స్పరెంట్గా ఉండటానికి ప్రయత్నించండి. ఖచ్చితంగా సక్సెస్ సాధిస్తారు. మీరు ఎలాంటి రంగాల్లో సక్సెస్ వస్తుంది అనేది కూడా చెప్పారు. ఫాలో అయ్యే ప్రయత్నం చేయండి. డౌట్స్ ఏమన్నా ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. నాగనాథ్ గారిని కలవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తదుపరి రాశితో కలుద్దాం. నమస్తే.
HIT TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.